SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. buchepalli కుటుంబం ప్రజాసేవకే అంకితమని darsi వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. సోమవారం రాత్రి ఆయన జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ నరసరావుపేటలోని జీబీఆర్ ఆసుపత్రి వైద్యులు గజ్జల సుధీర్ భార్గవరెడ్డితో కలిసి కురిచేడు మండలంలోని అలవలపాడు, బోధనంపాడు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాసేవలో ఎంత సంతృప్తి కలుగుతుందో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, దర్శి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి సుబ్బారెడ్డి నేర్పించారన్నారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తనను ఆశీర్వదించాలని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రజలను కోరారు. సుధీర్ భార్గవరెడ్డి మాట్లాడుతూ నిత్యం ప్రజలతో ఉంటూ వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ ప్రజాభిమానాన్ని చూరగొన్న బూచేపల్లిని ఎమ్మెల్యేగా చేసుకోవడం దర్శి ప్రజల బాధ్యత అని అన్నారు. మన ఊరికి మన శివన్న కార్యక్రమంలో భాగంగా ఆయా గ్రామాల్లో పర్యటించిన బూచేపల్లి కుటుంబానికి ప్రజలు ఘనస్వాగతం పలికారు.